G NEWS, ఇది ప్రజా వేదిక. ఈరోజు నేను చెప్పబోయేది ఒక రాజకీయ వార్త కాదు, ఒక ఆరోపణ కాదు. ఇది ఒక జర్నలిస్ట్ గుండె నుండి వచ్చే ఆవేదన. తెలంగాణలో జర్నలిజం అంటే ఇక ప్రజాసేవ కాదా? డబ్బు పెట్టగలిగితేనే గుర్తింపు వచ్చే వ్యవస్థగా మారిపోయిందా? నమస్తే, నేను స్వప్న, జర్నలిస్ట్. ఒకప్పుడు వార్త కోసం ఎండలో తిరిగేవాడికి, వానలో తడిసిన వాడికి గుర్తింపు ఉండేది. కానీ ఈరోజు అలాంటి వాళ్ళే అడుగుతున్నారు, మేమేం తప్పు చేశాం? ఫీల్డ్లో 10 ఏళ్లు పనిచేసినా, జర్నలిజం చదివినా, రోజు వార్తలు పంపినా సమాధానం ఒక్కటే, మీకు అర్హత లేదు. కానీ డబ్బు చేతిలో ఉంటే అర్హతలు అవసరం లేదు, అనుభవం అవసరం లేదు, చదువు అవసరం లేదు. ఇది జర్నలిజమా లేక గుర్తింపు పేరుతో జరుగుతున్న దందానా? కొంతమంది జర్నలిస్టులు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు, అక్రిడేషన్ ఇస్తామన్నారు, డబ్బులు తీసుకున్నారు, ఏళ్ళు గడిచిపోయాయి, కార్డులు రాలేదు, ఫోన్ చేస్తే సమాధానము లేదు, అడిగితే మౌనం, డబ్బు పోయింది, గుర్తింపు రాలేదు, ఆత్మగౌరవం మిగలలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక జర్నలిస్ట్ ఎలా బ్రతకాలి? ఇప్పుడు ఈ వ్యవహారంపై అధికారులు సీరియస్గా ఉన్నారన్న సమాచారం వినిపిస్తుంది. జర్నలిస్టులు కాకుండా ఇతరులకు అక్రిడేషన్ ఇస్తే యాజమాన్యాలపై కూడా క్రిమినల్ కేసులు నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు. ఇంకా ఇప్పటికే వచ్చిన కార్డులపైన సమగ్ర విచారణ జరిగే సూచనలు ఉన్నాయి. విచారణలో అర్హత లేదంటే కార్డు రద్దు మాత్రమే కాదు, చర్యలు తప్పవు. జర్నలిజం డబ్బుతో కొనుక్కునే హోదా కాదు, అది త్యాగంతో వచ్చే బాధ్యత. ఈరోజు వ్యవస్థ మేల్కోకపోతే రేపు వార్తలు ఉంటాయి, కానీ నిజం ఉండదు. అక్రిడేషన్ అంగట్లో సరుకు కాకూడదు, జర్నలిజం వ్యాపారము కాకూడదు. ఇది హెచ్చరిక కాదు, ఇది చివరి అవకాశం. వినిపిస్తుందా? అక్రిడేషన్ విషయంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి తెలపండి. చూస్తూనే ఉండండి G NEWS ganga pravaham. న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.